ఈరోజు మా గొల్లకృష్ణపల్లె గ్రామ పంచాయతీలో పరిధిలోని మా ఊళ్ళో సీసీ రోడ్డు శాంక్షన్ చేసినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో సారు ఇచ్చిన నిధులే ఇప్పుడు కూడా సారు ఇచ్చిన నిధులే మొత్తం కలిపి అప్పుడు సారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మనకు పది లక్షలు ఇచ్చిండు, ఇప్పుడు మనకు పన్నెండు నలభై ఐదు ఇరవై మూడు లక్షల దాకా, సారీ ఇరవై మూడు లక్షల దాకా ఇచ్చిండు మాకు సారు. ఏంటంటే ఇంకొకటి ఒక బస్సు సౌకర్యం లేదు, ఇంకా కొంచెం రోడ్డు పెండింగ్లు ఉన్నాయి, ఇంకొక ఐదు వందల మీటర్లు సీసీ ఉంది. కొంచెం దయచేసి మా గ్రామ పంచాయతీ తరపున నేను కోరుకునేది ఒకటే, అదొక సీసీ రోడ్డు కావాలి సార్ మాకు, ఇంకొక ఐదు వందల మీటర్లు ఒక బస్సు సౌకర్యం కావాలి, చాలా ఇబ్బంది అవుతుంది రెండు పల్లెలకు. ఇవి కొంచెం తొందరగా శాంక్షన్ చేయాలని కోరుకుంటూ సార్, మీరు చేసిన అభివృద్ధి అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ మా మా రెండు పల్లెలు మాత్రం సార్ మీ వెంటనే ఉన్నాయి. ఖచ్చితంగా సార్ మీరు చేసిన అభివృద్ధి మీ మీ వెంటనే మేము ఉన్నాం సార్. ఇంకా మాకు నిధులు ఇచ్చి కొంచెం మా ఇంత గ్రామానికి మాకు ఒక చిన్న గ్రామానికి పది ఇండ్లు ఇచ్చిర్రు ఇందిరమ్మ ఇండ్లు, దాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎందుకంటే మాకు ఆ సీసీ రోడ్ ఒక బస్సు ఇస్తే సార్ మాకు మాకు మీరు చేసిన అభివృద్ధి ఎల్ల కాలం మీ పేరే ఉండిపోతుంది సార్. దయచేసి మాకు అవి మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. అలానే మాకు శివార్లో దగ్గర ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గం మినిస్టర్ గారు దయచేసి ఏంటంటే మాకు రసూల్పల్లె ఇటు బంగ్లాపల్లె మధ్యలో ఒక బాగుంటుంది, ఆ బ్రిడ్జి సౌకర్యం చేస్తే ఇటు మల్లారము ఇటు మాకు బస్సు పోయేటందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే సార్ మాకు మినిస్టర్ మీరు మాకు ఈ కస్తూర్బా హాస్టల్ కాలేజీ ఉంది, ఇటు గ్రామ ప్రజలకు అటు విద్యార్థులకు ఇటు టీచర్స్కు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి సార్. కొంచెం దయచేసి మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు కలిసి ఈ బస్ సౌకర్యం ఆ బ్రిడ్జి ఆ రోడ్డు వేస్తే మాకు తొందరలో బస్సు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
గొల్లకృష్ణపల్లి గ్రామంలో మాకు మంచి అభివృద్ధి మంచిగానే జరుగుతుంది. మాకు హాస్టల్ పడ్డది, కాలేజీ పడుతుంది. మాకు పేరెంట్స్ రావాలంటే ఇబ్బంది ఉన్నది. అది మాకు ఒక బస్ సౌకర్యం కావాలి. హుస్నాబాద్ టు మనం ఎల్లమాగులకు కొంచెం బ్రిడ్జ్ చేస్తే మాకు బాగుంటుంది. మాకు ఒక ఇంకో ఇరవై ఏళ్ళు ఆ పల్లెకు ఈ పల్లెకు గ్రామ బంగ్లాపల్లెకు ఇరవై, గొల్లకృష్ణపల్లెకు ఇరవై ఇల్లు ఇవ్వాలని మన ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
టీచర్స్ కానీ విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే మంచి అభివృద్ధి మాకు జరుగుతుంది. మా గ్రామ పంచాయతీ కొత్త గ్రామ పంచాయతీ అయినా సార్ దృష్టిలో పెట్టుకొని మంచి అభివృద్ధి పనులు చేస్తున్నాడు. మాకు అలాగే ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలు బాగున్నారు. మాకు మా దగ్గర ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు సరిపోలేదు. మాకు ఒక ఎనిమిది పది వచ్చినాయి. ఇంకొక ప ఆ పల్లెకు పది, ఈ పల్లెకు పది ఎక్స్ట్రా చూడండి సార్. ఇంకొక ఐదు వందల మీటర్ల సీసీ రోడ్డు మిగిలిపోయింది. ఆయనతో ఒకటి అభివృద్ధి చేయాలి సార్. మీ దృష్టిలో పెట్టుకొని చేయాలి సార్. మీరు చేసిన అభివృద్ధి పనులు ఇవన్నీ. మాకు ఒక మెయిన్ ఏంటంటే కంపల్సరీ మాకు టీచర్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. వేలేరులో దిగి నడిచి రావడానికి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. బస్ సౌకర్యం మాత్రం కంపల్సరీ కావాలి సార్.